హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేనైతే మాల్ ఆఫ్ the ఎమిరేట్స్కి వెళ్తున్నాను. మీకు కూడా చూపిస్తా చూడండి. నేను అక్కడ వెహికల్ పార్క్ చేశాను, వెళ్ళాలి, చూపిస్తా వెహికల్ కూడా. ఇక్కడైతే వెహికల్ పార్క్ చేశాను, నైట్ చేసా. మనకు పేమెంట్ కూడా ఆన్లైన్లో చేయాలి వెహికల్కి. చూద్దాం. ఏసీ అయితే ఫుల్ ఆన్ చేశాను. బయట చాలా గరం ఉన్నది. చూద్దాం. మీకు మాల్కి వెళ్ళిన తర్వాత చూడండి. మీరు కూడా కొత్తగా చూసారు ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి ఛానల్ని, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సండే కాబట్టి అన్ని బండ్లన్నీ పార్కింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి దగ్గరనే ఉంటుంది mall of the Emirates. Just నేను లంచ్ కోసం వెళ్తున్నా తినడానికి. చూద్దాం అక్కడ ఈరోజు ఏం తినాలో చూస్తా. Friends, already Dubai sorry mall of the ఎమిరేట్స్కి వచ్చేసిన. పార్కింగ్ చేయాలి ఫస్ట్. వెహికల్ అయితే పార్క్ చేసేసిన. ఇదే Dubai మా sorry mall of the Emirates. లోపలికైతే వెళ్తున్నా. ఇది మాల్ ఆఫ్ the Emirates. మనము సపోజ్ ఏంటంటే మనకి ఇక్కడ కావాల్సిన లొకేషన్ ఎక్కడైనా మనం కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఏదైనా ఉంటే ఏం సెర్చ్ చేద్దాం, Suppose Carrefour, okay Carrefour, okay ఓకేనా. జస్ట్ చూస్తారు కదా, ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఉన్నాం. ఇలా వెళ్ళి next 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 next, wow, ఇట్లా ఇక్కడ మనకు చూపిస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది ఆల్రెడీ. మనం ఇక్కడ నుండి ఇట్లా వెళ్ళిపోతే మనకి క్యారీ ఫోర్కి చేరుకుంటాం. మనమైతే క్యారీ ఫోర్కి ఎంట్రీ అయినాం. ఓకేనా, లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి ఐటమ్స్, ఏమైనా స్పెషల్ తినాలి చూడాలి ఏ ఐటమ్స్ ఉన్నాయి. చికెన్లా, వావ్, టెన్ దరమ్స్ చూసారా, ఈ ఒక్క బాక్స్కి టెన్ దరమ్స్ అట. ఎంత costly cake, honey cake two ninety five అట. చూస్తున్నారు కదా, two ninety five only plain just bread. చూసిరా, ఇది వన్ సెవెంటీ త్రీ దరమ్స్. చూసారా, మా ఇది ఏంటిది వచ్చేసి దాంట్లో ప్లేన్ స్పెషల్ ఆఫర్ అంటే చికెన్ ఎంత? Sixteen point ninety five. Wow, చూస్తున్నారా? లెగ్స్ అండ్ లెగ్ అన్ని థర్టీన్ పాయింట్ ఫిఫ్టీ దరమ్స్. అక్కడికి ఇక్కడే చూసుకుంటే ఇండియాకి మనం చాలా డిఫరెన్స్ రేట్లు చూస్తారు కదా. ఐటమ్స్ చూడండి మీరు కూడా. వావ్, దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి. చాలా ఉన్నాయి ఐటమ్స్ ఇవి. ఇక్కడ చూడండి, అవే ఐటమ్లా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ పేరు తెలిస్తే చెప్పండి నాకు. ఇది మాత్రం మన ఇండియా టమాటా అంటారు కదా, సేమ్. ఓకే, టమాటాలు అన్ని డిఫరెంట్ ఉన్నాయి. ఒకటి, రెండు, ఇక చిన్న టమాటా, మూడు, ఇక ఇంకొకటి, నాలుగు ఐటమ్స్. అక్కడ వేరే ఉన్నాయి. వీటి చేప చూసిర్రా, నైంటీ ఫోర్ దరమ్స్ ఉంది ఇది. సల్మాన్ ఫిలెట్ చేప. అబ్బో, ఆలోచించండి అమౌంట్ ఎంత అవుతుంది. ఇదేం చేపను, ఇది నైంటీ నైన్ దరమ్స్ ఉన్నది ఇది. మన చేప తెలుగు వాళ్ళ మన ఏంది రవాట లెక్కనే ఉన్నది సేమ్ కొంచెం. చూడండి, iPhone sixteen pro max, oh my god, six six thousand one hundred ninety nine. ఎంత? వన్ టీబీకి. Five twelve G B five three nine nine, two fifty six జీబీకి four six four nine. చూస్తున్నారు కదా. మన ఇండియాలో డైరెక్ట్ లైవ్లో చూసుకోవాలంటే కానీ Hyderabad లో చూడొచ్చు, కానీ మన లోకల్లో చూడాలంటే చాలా కష్టం. చూడండి కెమెరా క్వాలిటీ కూడా క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. బ్యాక్ సైడ్ వెళ్దాం. ఎక్సలెంట్. నెక్స్ట్ చూడండి, okay, camera అయితే చిన్నగా వచ్చేసింది మళ్ళీ సైజు.
Yeah, yes,
ఇది iPhone Sixteen pro, ఇది వచ్చి సైజ్ ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్.
it's good, I think. Yeah.
చూడండి, wow. Next one iPhone sixteen. Okay, last one iPhone sixteen. Okay, ఎలా ఉంది? హైపర్ చూడండి, Wow, very expensive. చూస్తున్నారా? ఐప్యాడ్ ప్రో థర్టీన్ ఇంచ్ ఎంత రేట్లు ఉన్నాయో ఒక్కొక్కటి. మొత్తం ఒకటి లక్ష చిల్లర అవుతుంది, ఒకటి లక్ష, లక్షన్నర, లక్ష డెబ్బై, లక్ష తొంభై, రెండు లక్షలు, రెండు లక్షల చిల్లర. My God, చూస్తున్నారా? మనం కొనాలంటే ఎన్ని ఇయర్స్ పడుతుంది మన సాలరీ బట్టి. చూస్తున్నారుగా, కనీసం చూడొచ్చు. నాకు తెలిసి కొనాలంటే చాలా కష్టం మనలాంటి వాళ్ళకు. నేనైతే రెడ్ బుల్ తీసుకోవాలనుకుంటున్నాను. చూసారా, ninety point ninety nine dirhams. ఇక ఇండియా మనీ ఎంతనో మీరే లెక్క చేయండి. నాకు తెలిసి ఒక వన్ దరమ్స్ ఇరవై మూడు యాభై పైసలు అవుతుంది. ఇక మీరే టోటల్ చేయండి ఒకసారి. ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో. రేట్స్ కూడా చాలా బాగా బాగా చూసారుగా. లెగ్ స్పైసీ లెగ్ పీస్ తీసుకుందాం, ఫిఫ్టీన్ దరమ్స్. అంటే రెడ్ బుల్ టెన్ దరమ్స్ అనుకోండి, నైన్ పాయింట్ నైంటీ నైన్ ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రంట్ సైడ్ వెళ్తున్నాను, తినాలి, ఆకలి అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఎక్కువ వీడియోస్ చేస్తాను. ఓకేనా? Thank you for watching.